ప్రస్తుతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే ఆంధ్రాలో లేరు, ఆంధ్రాలోనే కాదు ఇండియాలో కూడా ఎక్కడా లేరు, ఆయన లండన్ వెళ్ళిపోయారు. అయితే అది ముందు నుంచి అనుకున్న టూరే, యూకే వెళ్తారు వెళ్తారు అనేది. కాకపోతే ఆయన తలచింది ఒకటి, ఇక్కడ జరుగుతున్నది ఒకటి. ముందు ఏం చేశారు, వెళ్లే ముందు ఒక మెడికల్ సంబంధించి పీపీపీ విధానాన్ని మెడికల్ కాలేజీలకు సంబంధించి దాన్ని వ్యతిరేకిస్తూ నర్సీపట్నంలో ఒక అతిపెద్ద ఉద్యమం చేసి, ఒక పోరాటం చేసి, ఉన్న పదిహేడు మెడికల్ కాలేజీల దగ్గర ఇలాంటి ఉద్యమాలే నడపాలి అంటూ ఒక సూచనలు చేసి పార్టీలో ఉన్న నేతలందరికీ కూడా ఆయన వెళ్ళిపోయారు. అయితే ఆయన అక్కడ ఉండి లండన్లో ఉండి ఏమనుకుంటారు, ఆంధ్రప్రదేశ్లో మొత్తం వైసీపీ యాక్టివిటీస్ కంటిన్యూ అవుతూ ఉంటాయి, ఎక్కడికక్కడ మెడికల్ కాలేజీ మీద మనోళ్ళు మామూలుగా ఉండదు, అధికార పక్షాన్ని ఇరుకుని పెట్టేసే ఉండి ఉంటారు, అరెస్టులు రచ్చ ఈ పర్వంతో మొత్తం వైసీపీ ఫుల్ యాక్టివిటీ ఉంటుంది, క్యాడర్ అంతా ఫుల్ జోష్గా ఉండుంటారు అని ఆలోచించుకుని వెళ్ళారు. కానీ ఇప్పుడు ఇక్కడ షాక్ ఇచ్చే అంశం ఏంటంటే అది పక్కకి వెళ్ళిపోయింది. మెడికల్ కాలేజీ వ్యవహారం గురించి ఎవరు మాట్లాడట్లేదు. పేర్నాని ఇలాంటి వాళ్ళు అక్కడ హడావుడి చేసినా వాళ్ళ అనుచరులందరినీ అరెస్ట్ చేసినా ఆ ఆ ఎపిసోడ్ పక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడు కంప్లీట్గా నకిలీ లిక్కర్ వ్యవహారం, ఆ నకిలీ లిక్కర్ వెనక వైసీపీ నాయకుల పాత్ర ఉంది, జోగి రమేష్ కీలక పాత్ర పోషించారు, దీని వెనక Jagan ఉన్నాడు. ఇది ఇక్కడ జరిగేది. అంటే లండన్ వెళ్ళినప్పుడల్లా జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో ఒక షాక్. మొన్న కూడా ఎన్నికలకు ముందు ఆయన why not one seventy five అంటూ వాళ్ళందరితోటి ఎవరు వాళ్ళు ఉన్నారు కదా ఐప్యాక్ టీము, వాళ్ళందరితో సెలబ్రేషన్ చేసేసి వాళ్ళతో సెల్ఫీలు దిగేసి వచ్చిన తర్వాత ఇంకా ఒక మంచి పార్టీ మూడ్ ఉంటుంది అన్నట్టుగా ఒక సంకేతం ఇచ్చేసి ఆయన లండన్ వెళ్ళిపోయారు. తర్వాత చూస్తే మొత్తం సీన్ మొత్తం మారిపోయింది. లండన్ వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక షాక్ రాజకీయంగా ఆంధ్రప్రదేశ్ నుంచి. ఇప్పుడు మళ్ళీ ఇది అక్కడ ఒకటి అనుకుంటే ఇక్కడ జరిగేది ఏంటి, కొత్త స్కామ్ మెడకు చుట్టుకు. మొన్నటి వరకు అసలు లిక్కర్ స్కామ్కి సంబంధించి వాళ్ళ హయాంలో ఐదేళ్లలో మూడు వేల కోట్లకు పైగా తినేశారు అనే ఆరోపణలు, వాటి నుంచి ఎలా బయటపడాలి, అదొక క్రియేటివ్ స్కామ్, అసలు లేని లేని స్కామ్ను పెట్టారని అనుకుని ఉంటే ఇక్కడ ఏకంగా నకిలీ లిక్కర్ తయారు చేస్తూ ఒక ఫ్యాక్టరీ బయటపడితే అది తెలుగుదేశం పార్టీ వాళ్ళదని ఆరోపించినా సరే చివరికి అటు తిరిగి ఇటు తిరిగి లేదు దీని వెనక వైసీపీ మూలాలు ఉన్నాయి, వైసీపీ నేతలు ఉన్నారని చెప్పే ప్రయత్నం. అంటే లండన్లో ఉన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇస్తున్న షాకులు ఏవైతే ఉన్నాయో ఇక్కడి నుంచి ఇచ్చిన షాక్ అక్కడ తగులుతోంది. మరి వచ్చిన తర్వాత దీని మీద ఏం మాట్లాడతారనే చూడాలి.